మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టు ఆవరణలో లోక్ అదాలత్ను జిల్లా న్యాయమూర్తి మహమ్మద్ అబ్దుల్ రఫీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లోక్ అదాలత్ సేవలు ప్రజలకు పూర్తిగా ఉచితంగా అందుతాయన్నారు. న్యాయవాదులు, పోలీసులు, కక్షిదారుల సమన్వయంతో వ్యవహరించి రాజీ మార్గం ద్వారా అన్ని కేసులను పరిష్కరించుకోవాలన్నారు. ఈ లోక్ అదాలత్లో క్రిమినల్ కేసులు, బ్యాంకు దావాలు, చెక్ బౌన్స్ కేసులు, రుణాలు, సింగిల్ సెటిల్మెంట్, కుటుంబ వివాదాల కేసులు, ప్రామిసరీ నోటు తదితర కేసులను పరిష్కరించుకోవచ్చని, వివిధ కేసులతో ఏళ్ల పాటు కోర్టుల చుట్టూ తిరిగి సమయాన్ని, ధనాన్ని వృధా చేసుకోకుండా కక్షిదారుల పాలిట లోక్ అదాలత్ వారంతా మారి శాశ్వత పరిష్కారం చూపెడుతుందన్నారు. లోక్ అదాలత్లో ఒక్కసారి కేసు పరిష్కారం అయితే మరోసారి అదే కేసు విషయమై కోర్టు మెట్లు ఎక్కే అవసరం లేదన్నారు. ఈ లోక్ అదాలత్ కార్యక్రమంలో వేల కేసులు రాజీ మార్గంలో పరిష్కరించుకున్నారని, సాయంత్రం వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుందన్నారు. లోక్ అదాలత్లో సీనియర్ సివిల్ న్యాయమూర్తి శాలిని, ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ న్యాయమూర్తి స్వాతి మురారి, అదనపు జూనియర్ సివిల్ న్యాయమూర్తి కృష్ణతేజ, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ప్రేమ్ చందర్లు పాల్గొన్నారు.
Honorable Principal District and Sessions Judge Sir, Junior Civil Judges, Advocates, litigant parties, and all the stakeholders. అందరికీ నమస్కారం. లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో మనం ఈరోజు మెగా లోక్ అదాలత్ని జరుపుకుంటున్నాము. ఏమన్నా కేసెస్ రాజీ పడేవి ఏమన్నా ఉంటే కాంప్రమైజ్ చేసుకోండి. ఇవాళ ఇప్పుడు 10:30 నుండి సాయంత్రం 5 వరకు ఆఫీసర్స్ అవైలబుల్గా ఉంటారు. ఎలాంటి మ్యాటర్స్ అయినా ఎక్కడైతే కాంప్రమైజ్ రాజీ పడచ్చో ఆ కేసెస్ని కాంప్రమైజ్ చేసుకోండి. తర్వాత అట్లాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సాయంత్రం వరకు మేము ఇక్కడే ఉంటాం కాబట్టి వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయండి. రాజీ మార్గమే రాజమార్గము. దీంతో మీరు చాలా టైం సేవ్ చేస్తారు. ఫస్ట్ ప్రతిరోజు కోర్టు వాయిదా పడినప్పుడల్లా కోర్టుకు వచ్చి తిరిగే సమస్య పోతుంది, మీకు మెంటల్ పీస్ మిగులుతుంది, తర్వాత డబ్బులు మిగులుతాయి. సో దీనికన్నా బెస్ట్ ఆప్షన్ మీకు ఉండదు. సో ఏం కేసెస్ అయినా కాంప్రమైజ్ అయ్యేటివి కాంప్రమైజ్ చేసుకోండి. క్రిమినల్లో కూడా కంపౌండబుల్ కేసెస్ ఏమన్నా ఉంటే కంపౌండ్ చేసుకోండి, కాంప్రమైజ్ చేసుకొని సెటిల్ క్లోజ్ చేసుకోండి వాటిని. ఈ కార్యక్రమాన్ని మీరందరూ వినియోగించుకోవాలా. Make the best use of this event. I now request President, Bar Association Mahabubabad, Prem Chandar sir, to speak a few words.
ఈరోజు జాతీయ లోక్ అదాలత్ ముఖ్యంగా ఏంటంటే చాలామంది పల్లెటూరు నుంచి అని కోర్టుకు అనవసరమైన చిన్న చిన్న ఇష్యూలకు గొడవపడి తర్వాత పోలీస్ స్టేషన్ల మీద తిరిగి మీ యొక్క అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకుంటుండ్రు. దానికి అనుగుణంగానే ఏంటంటే మన హైకోర్టు వారైతేంది, మన జిల్లా కోర్టు వారైతేంది, కొన్ని రాజీ మార్గాలు, కొన్ని కేసులను రాజీ పడేటి పడి మీ యొక్క సమయాన్ని. అలాగనే కొంతమంది అనుకుంటున్నారు కదా, ఇక్కడ వచ్చి ఫైన్ కడతాం, మళ్ళీ ఇంటికి వెళ్తాం, మళ్ళీ ఏదైనా చిన్న డిస్ప్యూట్ గొడవ వస్తే మళ్ళీ పంచాయతీ పెట్టుకుని మీరు ఈ రోజు నుంచి ఇక్కడ వదిలేయండి. ఏదైతే ప్రశాంతమైన ఒకసారి మీరు ఫైన్ కట్టిన తర్వాత ఏమవుతుంది అంటే మీ యొక్క పేరు కోర్టు రికార్డులో కానీ పోలీస్ రికార్డులో కానీ నమోదై ఉంటుంది. కాబట్టి ఒకసారి ఫైన్ కడితే ఏదో మేము తప్పు చేశాము అందుకోసానికే ఫైన్ కడుతున్నామని అని మీరు భావించకూడదు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతాయి. కాబట్టి ఇక ముందు ఈ రోజు మీరైతే ఎవరెవరైతే వచ్చి కాంప్రమైజ్ అవుతుండ్రో పడకుండా గ్రామ వాతావరణాన్ని, పల్లె వాతావరణాన్ని మీరు మంచిగా ఉంటారని మనం చేసుకుంటూ ఈ జాతీయ.